దేశంలో మూడోసారి ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. నాలుగు వందల పార్లమెంట్ స్థానాల్లో విజయమే లక్ష్యంగా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ బరిలోకి దిగింది. బీజేపీ ఒంటరిగా మూడు వందల స్థానాలు దక్కించుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ బీజేపీ ప్రయత్నాలు తలకిందులయ్యాయి. ఆ పార్టీ కేవలం రెండు వందల నలభై నాలుగు స్థానాలకి మాత్రమే పరిమితమైంది. దీంతో మిత్రపక్షాలైన తెలుగుదేశం, జేడీయూ మద్దతుతో మూడోసారి అధికారంలోకి రాగలిగారు మోదీ. గత రెండు ఎన్నికల్లో సునాయాసంగా అధికారంలోకి వచ్చారు మోదీ. మ్యాజిక్ ఫిగర్కు అవసరమైన స్థానాలను సొంతంగానే దక్కించుకున్నారు. అప్పట్లోనే ఈవీఎంల ట్యాంపరింగ్ పై రకరకాల అనుమానాలు నడిచాయి. అయితే గత రెండు ఎన్నికలకు భిన్నంగా బీజేపీకి స్థానాలు తగ్గాయి. ఇండియా కూటమి పార్టీలకు సీట్లు పెరిగాయి. దీంతో జాతీయ స్థాయిలో ఈవీఎంల ట్యాంపరింగ్ పై అనుమానాలు తగ్గాయి. కానీ ఏపీలో మాత్రం తెలుగుదేశం పార్టీ కూటమి ఏకపక్ష విజయం దక్కించుకోవడంతో కొత్త అనుమానాలు మొదలయ్యాయి. Why not one seventy five అనే నినాదంతో ఎన్నికలకు వెళ్లిన ycp దారుణంగా దెబ్బతింది. ఆ పార్టీకి కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వచ్చాయి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే ఈ స్థాయి ఓటమి ఎదురయ్యేసరికి ఏపీలో ycp నేతలు ఈవీఎంల ట్యాంపరింగ్ పై అనుమానాలు వ్యక్తం చేశారు. దీనిపై కూటమి పార్టీలు ఎదురు దాడి చేశాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ తోనే మీరు గెలిచారా అంటూ ప్రశ్నించేసరికి సోషల్ మీడియా వేదికగా రచ్చకు దారితీసింది. తెర వెనుక ఏదో జరిగిందన్న అనుమానాలు. అయితే భారీ ఓటమితో ycp నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. తెర వెనుక ఏదో జరిగిందన్న అనుమానాలతో ఉన్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇరవై వేల మెజార్టీ తగ్గకుండా తొంభై ఐదు వేల వరకు గరిష్టంగా నమోదు కావడాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఈవీఎంలలో కుట్ర జరిగిందన్న అనుమానాలతోనే ఎక్కువ మంది ఉన్నారు. మరోవైపు ఈవీఎంల ఛార్జింగ్లపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మే పదమూడున పోలింగ్ జరిగింది. అక్కడకు మూడు వారాల తర్వాత జూన్ నాలుగున ఓట్లను లెక్కించారు. అయితే విజయనగరం పార్లమెంట్ స్థానంలో చాలా ఈవీఎంస్ లో ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతం ఉన్నట్లు ycp నేతలు గుర్తించారు. దీనిపైనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల అధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేశారు. నేతల ఫిర్యాదుల వెల్లువ విజయనగరం పార్లమెంట్ స్థానం నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్ ఈవీఎంల ఛార్జింగ్ పై ఫిర్యాదు చేశారు. విచారణ కోసం జూన్ పదిన తొంభై నాలుగు వేల నాలుగు వందల ఫీజు కూడా చెల్లించారు. అలాగే ఒంగోలు అసెంబ్లీ ycp అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి పన్నెండు ఈవీఎంస్ పై అనుమానాలు వ్యక్తం చేస్తూ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణకు గాను ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఫీజు కూడా చెల్లించారు.
బొబ్బిలి అసెంబ్లీ ycp అభ్యర్థి శంబంగి చిన్నప్పలనాయుడు కూడా ఇదే తరహాలో ఫిర్యాదు చేశారు. ycp నేతల అనుమానాలను నివృత్తి చేయడానికి ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈవీఎంలు తయారు చేసిన కంపెనీ ప్రతినిధులు, ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారులు విచారణ చేపడతారు. అధికారుల తీరుపై అనుమానమైతే విచారణకు ముందు ఇప్పుడు ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్న తీరు హాట్ టాపిక్ గా మారుతోంది. చాలా మంది అధికారులు నేరుగా ఫిర్యాదుదారులకు ఫోన్ చేసినట్లు సమాచారం. ఫిర్యాదులను వెనక్కి తీసుకుంటే చెల్లించిన మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తామని చెప్పినట్లు తెలుస్తోంది. తనకు నేరుగా ఎన్నికల అధికారులే ఫోన్ చేశారని విజయనగరం పార్లమెంట్ స్థానం నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్ చెప్తున్నారు. తాను మాత్రం ఫిర్యాదును వెనక్కి తీసుకోనని చెప్పినట్లు ఆయన చెప్పుకొస్తున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి.